నాడు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ప్రాణాలు అర్పించిన దళితులు, బడుగు బలహీన వర్గాలకు నేడు ఫలాలు అందుతుంటే మాజీ ముఖ్యమంత్రి ఫామ్ హౌస్లో పడుకున్నాడని ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ విమర్శించారు. జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజారంపల్లిలో కృతజ్ఞత సభను ఏర్పాటు చేశారు. సభకు ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ్యులు లక్ష్మణ్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విప్ మాట్లాడుతూ గత పదేళ్ళలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి ఏనాడు ఎస్సీ వర్గాలను పట్టించుకున్న పాపాన పోలేదని విమర్శించారు. ముప్పై ఏండ్ల పాటు ఎస్సీ వర్గీకరణ కోసం అనేక పోరాటాలు చేసినా ఆనాడు అధికారంలో ఉన్న మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పట్టించుకోకుండా అణచివేసే ప్రయత్నం చేశారని మండిపడ్డారు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చరిత్రాత్మక బిల్లులను అసెంబ్లీలో ప్రవేశపెడితే మాజీ సీఎం కేసీఆర్ ఫామ్ హౌస్కే పరిమితమయ్యారని ఎద్దేవా చేశారు. ఈ రెండు బిల్లుల విషయంలో బీఆర్ఎస్ నాయకులు ఎన్ని సన్నాయి నొక్కులు నొక్కినా ప్రజలు విశ్వసించరని అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల కల్పనతో పాటు ఎస్సీ వర్గీకరణ బిల్లులకు చట్టసభల్లో ఆమోదం తెలిపిన ఘనత తమ ప్రభుత్వానిదేనని అన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ మండలాల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తిరుపతి రెడ్డి, దినేష్, శైలేందర్ రెడ్డి, నిశాంత్ రెడ్డి, మార్కెట్ చైర్మన్ గోపికతో పాటు బీసీ, ఎస్సీ సంఘాల సభ్యులు, కాంగ్రెస్ కార్యకర్తలు పాల్గొన్నారు.
రాజు ఒక్క నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాం. యాదవ బిడ్డగా చాలా ఈ అవకాశం వచ్చిన ఈ రోజు నాకు చాలా గర్వపడుతున్నా. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన రాజ్యాంగంలో పొందుపరిచిన తర్వాత బీసీ రిజర్వేషన్లు అయినటువంటి
లేదు. నా జన్మనిచ్చిన తల్లి మీద తండ్రి మీద చెప్తున్న తమ్మి, నేను చనిపోతే కూడా ధర్మపురిలో చనిపోతా, ధర్మపురి నియోజకవర్గంలో ఉంటా తప్ప.
వ్యాప్తంగా బీసీ రిజర్వేషన్ల కోసం మొట్టమొదటిసారిగా కొట్లాడిన ఏకైక వ్యక్తి ఒక యాదవ బిడ్డ, ఆయన బీపీ మండల్. అందుకు.
ముప్పై సంవత్సరాలకెళ్ళి ఉన్నటువంటి సుమారు ముప్పై రెండు లక్షల మంది ప్రజల యొక్క ఆకాంక్ష వర్గీకరణ. ఆకాంక్ష జరుపుతున్న చర్చ జరిగేటప్పుడు మీ మీ యొక్క మా మాజీ ముఖ్యమంత్రి ఎడ కూర్చున్నాడు చెప్పి మనం ఫస్ట్ చట్టంలో శాసనం చేసేటప్పుడు ఆ శాసనసభలో ప్రధాన ప్రతిపక్ష నాయకులు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఎక్కడ కూర్చున్నాడు? ఫామ్ హౌస్లో పండుకున్నాడు. పది సంవత్సరాలు వాళ్ళే రాజులు, వాళ్ళే మంత్రులు. దళిత వర్గానికి చెందిన వారి విషయంలో మా మాదిగ వర్గానికి కానీ, ఉపకులాలకు కానీ, మా మాల వర్గానికి కానీ ఎవరికైనా దళితులకు మేలు చేసినా ఒకటి చెప్పమనండి పేదవాళ్ళకి సంబంధించిన విషయంలో. పట్ల అంత పెద్ద వర్గీకరణ జరుగుతుంటే ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి నాయకుడు ఉద్యమం లోపల ఉద్యమం కోసం ప్రాణాలు అర్పించిన వాళ్ళు కూడా ఎక్కువ శాతం దళితులు, బలహీన వర్గాల బిడ్డలే ప్రాణాలు అర్పించిన ఉద్యమం కోసం ఆ రోజు ప్రాణాలు అర్పించిన కుటుంబాలు. అంత పెద్ద కేటగరేషన్ జరుగుతుంటే, అంత పెద్ద నలభై రెండు శాతం బిల్లు అమలు చేస్తుంటే మాజీ ముఖ్యమంత్రి వచ్చి కూర్చొని ఆయన అభిప్రాయం చెప్పాల్సిన బాధ్యత విస్మరించి ఇలా సన్నాయి నొక్కులు నొక్కితే ఎవరు నమ్ముతారండి? ప్రజలందరికీ తెలుసండి. ఈరోజు ఏదైతే మొదటి నుండి ఇందిరమ్మ తల్లి కాంగ్రెస్ పార్టీ ఎంబడి దళిత కానీ, బలహీన వర్గాలు కానీ, పేద వర్గం అంతా ఉంటారన్న విషయాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ ఒక్కసారి గుండె మీద చేసుకొని మాట్లాడే టీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడాలని చెప్పి మీకు తెలియజేస్తాం. ఈరోజు ప్రపంచ దేశంలో ఎవరు ఊహించని విధంగా మొదటిసారి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఏదైతే ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో ఈరోజు చట్టం చేసినందుకు మరొక్కసారి మనస్ఫూర్తిగా ముఖ్యమంత్రి వర్యులకు రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.